సంపాదన లేని భర్తను ఏ భార్య అయినా కూడా సార్ ఒక నడిచొచ్చే శవం లాగానే చూస్తుంది సార్. ఎందుకంటే అతను పెళ్లి చేసుకొని ఒక బిడ్డను ఇద్దరు బిడ్డలను కని అతను సక్రంగా పనికి పోకుండా, ఒకవేళ పనికి పోయినా వచ్చిన డబ్బులను తన విలాసాలకు వ్యసనాలకు వాడుకొని చాలీ చాలని డబ్బును భార్య బిడ్డలు చాకే దానికోసం పెట్టుకొని ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరినీ ఇబ్బంది పెడతా ఉంటాడు సార్. పాపం ఆ మహాతల్లి, ఆ భార్య అయినా ఏం చేస్తుంది సార్? ఆమె పనికి పోయి బిడ్డల్ని సాక్కోవడమో లేకపోతే ఇంకొక పనో ఏదో చేసుకోవాలి కదా. అటువంటి పరిస్థితి ఎవరికి కల్పించొద్దండి సార్. కనీసం యవ్వనములో అయినా, అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకైనా బాగా సంపాదించుకోండి. దాన్ని మీరు రాబోయే కాలానికి కూడా పెట్టుకోండి. లక్షణంగా ఉండండి సార్. మిమ్మల్ని మీరు మిమ్మల్ని నమ్ముకున్న మీ భార్యా బిడ్డలను, అమ్మా నాన్నల్ని బాగా చూసుకోండి సార్. Thank you sir. నమస్తే సార్.